బ్రేకింగ్ న్యూస్: కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకుని సందడి చేసిన తారకరత్న భార్య అలేఖ్య. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి రాజకీయాల్లోకి అలేఖ్య కూడా రాబోతుంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలోనే రీసెంట్గా మన ఎన్టీఆర్ సైతం రాజకీయాల్లోకి రాబోతున్నాడని తెలిసి ఎంతో సంతోషంతో ఇప్పుడే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట. అంతేకాదు, ఎన్టీఆర్ అంటే ఎంతో ఉన్నతమైన అభిమానమని, ఎన్టీఆర్ లాంటి ఉన్నతమైన వ్యక్తి అసలు రాజకీయాల్లోకి రావడం ప్రజలు చేసుకునే పుణ్యం అంటూ కూడా మరి తన అభిప్రాయాన్ని తెలియజేశారట మన తారకరత్న భార్య అలేఖ్య గారు. మరి ఎంతో ఉన్నతంగా ఆలోచించే వ్యక్తి రాజకీయాల్లోకి రావాల్సిందే అంటూ కూడా తన అభిప్రాయాన్ని సైతం సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. రీసెంట్గా ఎన్టీఆర్ దేవరా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రజెంట్ షూటింగ్ సైతం పూర్తయినట్లు తెలుస్తుంది. ఈ తరుణంలోనే ఎన్టీఆర్ ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి అంటూ కూడా కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తూ తనని ఆహ్వానిస్తున్నారు. మరి ఈ మేరకు మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తాడా లేదంటే ఇంకా టైం తీసుకుంటాడా అన్న విషయం కాస్త ఇంకా సస్పెన్స్గానే ఉంది. ప్రస్తుతం మరి మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తేనే బాగుంటుంది అని కొందరు అంటుంటే, ఇంకొంత సమయం తర్వాత ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది అంటూ కూడా ఇంకొందరు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మరి ఎన్టీఆర్ ఈ విషయంపై ఇంకా స్పందించలేదు. సో ఎన్టీఆర్ కనుక రాజకీయాల్లోకి వస్తే అందరూ హార్ట్ఫుల్గా ఆహ్వానిస్తున్నట్లు తెలుస్తోంది.